హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. హైదరాబాద్ నుండి వచ్చారండి మా ఫ్రెండ్స్ సమ్రాట్ అన్న గారు, అలా రాజు, లక్ష్మణ్ అన్న గారు. మా ఫ్రెండ్స్తో అయితే కలిసి నేను వారం రోజుల బట్టి జర్నీ చేశానండి. మా గిరిజన ప్రాంతంలో ఇటుక ఉగాది పండుగ అంటే ఇటుకల పండుగ అంటారు కదా, ఆ పండుగని మొత్తం ఆ చూ దగ్గర నుండి చూపించానంటే మా గిరిజనుల యొక్క పండుగ ఎలా ఎలా జరుపుతారు రేట్ అని చూపించాను. అదేవిధంగా మన గిరిజన ప్రాంతంలో ఉండే ఆ టూరిస్ట్ ప్లేస్లో మన గిరిజన అలవాట్లు మొత్తం దగ్గర నుండి చూపించానండి. హైదరాబాద్ వచ్చారండి ఫ్రెండ్స్ అయితే. మరి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అయ్యారో ఏంటి ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి టౌన్లో ఉండే ప్రజలు ఎలాగ ఉంటారో మన గిరిజన ప్రాంతంలో, గిరిజన మారుమూల ప్రాంతంలో కూడా తిప్పానంటే కొండలు ఎక్కించిన, బుట్టలు ఎక్కించిన, అలాగే ఇక్కడ ఉన్న అమాయకుల గిరిజనులు చూపించాను. చాలా హ్యాపీ అంటే హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే అలాగే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారు. మరి వాళ్ళ ద్వారానే అడిగి తెలుసుకుందాం. మరి టౌన్లో ఎలా ఉంటారో, మరి గిరిజన ప్రాంతంలో మా గిరిజనులు అమాయకులు గిరిజనులు ఏదైతే ఉంటారో ఆ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, araku valley వచ్చాము ఫ్రెండ్స్. ప్రసాద్ అన్న మాకు అన్ని ప్లేసులు చూపించాడు. మేము అసలు మామూలుగా సినిమాలో చూడడం, మామూలు కొన్ని ప్లేసులు చూడడమే కానీ ఇంత గొప్పగా ఉంటుంది, ఇంత బాగుంటుంది అనుకోలేదు. కొన్ని కొన్ని గిరిజన ప్రాంతాలు, గిరిజన తెగలు, గిరిజన ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఆశ్చర్యం వేసింది. అమ్మ, ఇంత మారుమూల గ్రామంలో ఉన్నారా, ఇంత అసలు ఇక్కడ కూడా ప్రజలు బతుకున్నారా అన్న అంత గొప్పగా ఉంది ఫ్రెండ్స్. చాలా అందమైన అసలు ప్రశాంతము, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఏదైనా టెన్షన్లో ఉన్నా, ఏ బాధలో ఇక్కడికి వస్తే చాలా రిలాక్స్ అవుతారు ఫ్రెండ్స్. మీరు ప్రశాంతాన్ని, మీరు ప్రసాదాన్ని మీరు అప్రోచ్ అవ్వండి. అన్న మీకు అన్ని ప్లేసులు చూపిస్తారు. అసలు ఎక్కడెక్కడో తీసుకెళ్ళారు ఫ్రెండ్స్. అసలు ఆ ప్లేసులు చూసి మేము ఆశ్చర్యపోయాం. ఇంతసేపు సినిమాలో చూడడం, మామూలు చూడడమే కానీ అసలు ఇంత బాగుంటుందా, ఇలా ఉంటుందని మేము అసలు ఫస్ట్ టైం చాలా గొప్పగా ఫీల్ అయ్యాం, చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. అండ్ చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న ఛానల్ని పది మందికి మీరు చూపించండి కోరుతున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను అరకు విలేజ్ వద్దామని మూడు వారం రోజులు క్యాంప్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్ అందరం. మేము మేము ఫ్రెండ్స్ అందరం ఆ వారం రోజులు క్యాంప్ పెట్టుకోవడానికి వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ పలానా ప్రసాద్ అన్న కలిసాము, మీట్ అయ్యాము. మీట్ అయిన తర్వాత అన్న ఫెస్టివల్ చూపిస్తానని చెప్పాడు. అన్న మీరు కుర్రోలే కదా, యూత్ అని చెప్పాడు. మీకు ఎలా కావాలంటే అలా మేము చూపిస్తాను అన్న అని చెప్పి అరకు విలేజ్ మొత్తం చూపించాడు. ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళాడు లేని ప్లేస్లో. కానీ సిగ్నల్ మాత్రం ఫుల్ ఉన్నాయి, మీరు ఎవరు టెన్షన్ పడద్దు, సిగ్నల్ కంపల్సరీ సిగ్నల్ పడుతుంది. నాకు ప్రసాద్ అన్న మనోడికి యూట్యూబ్ ఛానల్ ఉంది. మనోడు నాకు తెలిసి మట్టుగా అయితే మేము అరకు వచ్చాం. విలేజ్కి వచ్చిన తర్వాత ఏడు రోజులు కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని తిప్పాడు. ఒక్క చోట కంటే ఒక్క చోట కూడా కాదు, ఎక్కడ సిగ్నల్ లేదని బాధపడక్కర్లేదు. కొండలు రెప్పలు ఎన్నైనా సరే ఎన్నో లోతు లోతు తీసుకెళ్ళాడు. గిరిజన ప్రాంతంలో ఎలా ఉంటారో, సాంప్రదాయం ఏంటి, ఎలాగన్నా వాటర్ ఫాల్స్ చూపించాడు, అరకు విలేజ్ చూపించాడు. కొండలు ఎక్కాలా వద్దా, కొండలు అప్పుడు ఎలా పుట్టారు, ఇప్పుడు ఎలా జన్మించారు అవి చూపించాడు. ఫుడ్ మాత్రం ఆ మీ ఏడు రోజులు కూడా మన ఫుడ్ అనేది తినలేదు. ఏడు రోజులు కూడా తిన్నాం మేము. ఒక రోజు జొన్న రొట్టెలు కానీ, ఒక ఫుడ్ కానీ, జావ కానీ, ఇవన్నీ వెరైటీ వెరైటీ ఫుడ్ అని తినిపించాడు ఏడు రోజులు మాకు. అలాగని చెప్పి మాకు కూడా ఏం స్ట్రబుల్ అవ్వలేదు. మేము కూడా హెల్తీగా ఉన్నాము, హెల్తీ ఫుడ్ తిన్నాము. పండుగలు జరుగుతాయని చెప్పి, ఫెస్టివల్ జరుగుతుందని చెప్పాడు. మన దృష్టిలో అయితే ఫెస్టివల్ అంటాం. మన ఇలా పండుగలు అయితే వెరైటీ వెరైటీగా ఉన్నాయి. నైట్ నైట్ జాతరలు ఉన్నాయి, మార్నింగ్ జాతరలు ఉన్నాయి. చాలా ఫెస్టివల్ కానీ చాలా చాలా గొప్ప గొప్పగా పండుగలను చూపించాడు మమ్మల్ని. ఒక్క పండగను ఎప్పుడు మేము బాధపడలేదు. ఏడు రోజులు ఎంజాయ్ చేస్తాం. ఏడు రోజులు దగ్గర ఉండి మమ్మల్ని చూసుకున్నాడు పాపం అన్నయ్య. కానీ అన్ని యూట్యూబ్ ఛానల్ ఉంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న, మరి మా గిరిజన ప్రాంతంలో ఉగాది పండుగ చేసుకున్నాం కదా, అడుగడుగున గేట్లు వేస్తారు, మరి ఏ విధంగా ఫీల్ అయ్యన్నా మీరు?
అవునన్న, ఆ మర్చిపోయింది, ఇది చెప్పడం మర్చిపోయింది ఫ్రెండ్స్. ఈ ఉగాది పండుగకి ఇలా ఆచార ప్రకారం ఒక ఊర్లో అందరూ పండుగ చేసుకున్నారు, గేట్లు వేస్తున్నారు. ప్రతి గేట్కి మనం తోచినంత రెండు రూపాయలు అయితే రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఐదు రూపాయలు మనం తోచినంత వాళ్ళకి ఎత్తే హ్యాపీగా గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా నేను ఇప్పుడు యాడ్ చేస్తాను, మీకు చూసుకోవచ్చు. ఈ వీడియోలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు అయితే ఫ్రెండ్స్. ఆ గేట్లు వేయడం, ఆ గేట్లు మనం డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉంటారు, ఎక్కువ వాటర్ జరిపిస్తారు.
వాటర్ చల్లబెత్తారు కదా రాజన్నకైతే ఒక ఊర్లో డబ్బులు గేట్ వేసారు, డబ్బులు అయిపోతే మొత్తం రంగు నీళ్ళు వేస్తారన్నమాట.
నేను అనుకున్నాను డబ్బులు ఇవ్వకపోతే నిజంగా నీళ్ళు జల్లుతారనే భయంతోనే నేను డబ్బులు ఇవ్వడం మానేశాను. గ్లాస్ దింపిన తర్వాత నేను వెహికల్స్కి గ్లాస్ దింపిన తర్వాత నా మీద నీళ్ళైతే జల్లేరు. మన ప్రసాదాన్ని ఉన్నాం కాబట్టి సేఫ్ జోన్గా నేను సేఫ్ అయిపోయాను, లేకపోతే నేను శుభ్రంగా నానిపోయారు. అది మాట, అది మన ప్రసాదాన్ని మన lucky. Thank you so much అన్న ప్రసాద్ అన్న.
మేమైతే ఒక లొకేషన్ తీసుకెళ్ళమన్నారు. అంటే మన గిరిజన ప్రాంతంలో కొండల బుట్టలు ఎత్తిన ప్లేస్లో లొకేషన్స్ బాగుంటాయి కదా, ప్రకృతి అంతలా కనిపించేస్తాయి కదా. మరి అనుకోకుండా అయితే చాలా దూరం వెళ్ళిపోయామండి. అక్కడైతే చాలా సేపు అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది. మాకైతే ఆకలేసిందండి. నేనైతే ఆకలేసినప్పుడైతే ఆ ఏం చేయాలో తోచక నేనైతే మా అడవిలో మా అడవి ప్రాంతంలో దొరికే దుంపలు కొన్ని తీయించారండి. ఆ తినిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అన్న మీకు దుంప తీసింది కదా, మరి ఎలా ఫీల్ అయ్యారు అన్న మీరు? అదే
అన్న చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. అసలు ఒక అడవిలోకి వెళ్ళాం, చాలా కొండలోకి వెళ్ళాం, చాలా ఎత్తైన ప్లేస్కి వెళ్ళాం. అసలు అక్కడ మాకు ఫుడ్ ఏం దొరకలేదు, మధ్యాహ్నం టైం అయింది. సో అన్న అడిగాను, అన్న ఆకలిస్తుంది అని చెప్తే అక్కడ అసలు లోకల్లో ఉన్న దుంపలు కానీ చిన్న చిన్న పళ్ళు కానీ చాలా తీసుకొచ్చారు. అసలు చాలా మాకు చాలా ఆనందం అనిపించింది. అన్నతో తిరిగిన ఈ వారం రోజులు చాలా ఆనందం అనిపించింది అన్న. మేము ఎన్నెన్నో ట్రావెల్ చేసాం, అసలు వర్షాలలో ఏం చేసాము. లక్కీగా మేము వచ్చినప్పుడే పండగ కూడా వచ్చింది, ugadi panduga, చాలా పండగ, ఇటుకల పండుగ అనే పండుగ చాలా బాగా చేశారన్న. ఆ పండుగల్లో కొన్ని ప్లేసులు మనం తీసుకెళ్లారు. ఆ పండుగ కానీ ఆ జాతర కానీ అదంతా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అసలు ఈ గిరిజనులు కానీ అమాయక ప్రజలు కానీ వాళ్ళ ప్రేమలు కానీ వాళ్ళ ఆనందం మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది అన్న. అన్న మమ్మల్ని ఎలా అంటే సొంత మనిషిలో చూసుకున్నాడు, ఇంకా సొంత మనిషే. అసలు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం అన్న. కొన్ని సందర్భాల్లో అసలు వేరే వేరే ప్లేస్ తీసుకెళ్ళి అసలు కొన్ని కొన్ని మారుమూల ప్లేసులు తీసుకెళ్ళి అక్కడ ఫుడ్ పెట్టడం కానీ వాళ్ళతో కలిసి తినడం కానీ అంతా చాలా ఆనందంగా ఉంది. మంచి మంచి ప్లేసులు చూసాం, చాలా సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
మరి హైదరాబాద్లో ఇటువంటి కల్చర్ ఏమైనా దొరుకుతాయి ఎప్పుడైనా మీరు?
లేదన్న, హైదరాబాద్లో ఎప్పుడు చూడలేదు. అసలు ఇక్కడ వచ్చినా చాలా ఆనందంగా ఉంది. ఏమైనా ప్రసాద్ అనే మాకు చాలా బాగా చూపించారు కాబట్టి thanks చెప్తున్నాను. ప్రసాద్ అన్న యూట్యూబ్ ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అన్న ఛానల్ సపోర్ట్ చేయండి. అన్న చాలా మంచివాడు, మీరు అన్న కొంచెం ముందుగా నడిపించని కోరుకుంటున్నాను.
లక్ష్మణ్ అన్న గారు,
హాయ్ ఫ్రెండ్స్, ప్రెస్ మన ప్రసాద్ గారు ఇక్కడ మేము అరకు వ్యాలీలో ఉన్నామండి. ప్రసాద్ గారికి అరకులో ఏమేమి కావాలన్నా కానీ మీకు మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి ఏరియాస్, మంచి మంచి గిరిజన ప్రాంతాలు మీకు షూట్కు కానీ ఏ విధమైన టూరిజం టూరిజంకు చూడటానికి వచ్చినా కానీ మీకు కావాల్సిన అన్ని ప్ర మొత్తం బాగా గైడెన్స్ బాగా ఇస్తారండి. చాలా మంచివారు. మన అన్ని లాంగ్వేజ్లు వచ్చింది వాళ్ళతోటి మనకు వాళ్ళతోటి మాట్లాడతారు, మనకు వివరంగా అన్ని వివరంగా చెప్తారు. గైడెన్స్ చాలా బాగుందండి. Please subscribe please.
మేమైతే ఇప్పుడు పండగ చూపించండి మా ఫ్రెండ్స్ తీసుకెళ్తున్నాను. ఇదిగో
దారిపోయింది
వెళ్ళాలన్న దారి తప్పేమో, దారి తప్పేమో.
పొద్దున్న చెప్పాను కదా ప్రసాద్ అన్నని, ప్రసాద్ ఇప్పుడు మమ్మల్ని పండుగ ఫెస్టివల్ తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్.
చూడండి ఎలాగెళ్తున్నాం, కొండల మధ్య నుండి వెళ్తున్నాము. చూసారా ఎలా తిరుగు తిరుగుతున్నాము.
అరే అంతే
సరే చెప్పులు ఎలా కూర్చుకున్నాయి?
రాజన్నకైతే చిన్న దెబ్బ తగిలిందన్న, అనుకోకుండా మరి గాయపడిందో బ్లడ్ అయితే వచ్చేస్తుంది.
గాయపడ్డాడు.
చూసారు కదా, ఇదిగో
ఇంకా పోతుంది, వదిలేదు వదిలేదు పోతుంది.
కింద కదా ఏమవుతుంది?
సాల్ట్ ఉంది రాజు మళ్ళీ అది.
చాలా షార్ప్ ఉండదు. ఇదిగో
కాదు.
ఇదిగోన్నా ఈ ముళ్ళు తగిలేసింది. ఇదిగో ఇదే ఇదే చూసారు కదా, షార్ప్ ఉంది ఇది.
చాలా జాగ్రత్త తమ్ముడన్నా, నువ్వు గిమ్మలు ఎక్కువ తీసుకో మరి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎక్కువ నడవగురు,
వాగే దాటుతున్నాం ఇప్పుడు. చూసారా ఎంత సాహసం చేస్తున్నాం. రాజభయ్యా
ఫ్రెండ్స్ చాలా ఫ్రెండ్స్. Hi friends, you are feeling very happy for that.
చూడండి బుడ్డెలా దాటుతుంది. అమ్మా ఏడవా గా బాగా దాటు. మామగా గడ్డ దాటిపిస్తాను. రా పద పద పద, స్లోగా ఓకేనా?
ఏటవద్దు
రా అక్కడ వెళ్ళరా వెళ్ళరా, తీసుకొచ్చి వెళ్ళరా.
స్లోగా ఏం కాదు, కాలు దెబ్బ మరి. Nice, beautiful, very good.
Nice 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 nice. అలాగే ఇచ్చే.
నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్తలే కదా? లేదు లేదు, జాగ్రత్త. ఓ అక్కడ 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 అక్కడ
లేదు వెళ్ళిపోవచ్చులే.
అక్కడ అక్కడ ఈసారి
వాళ్ళు పైకి వచ్చింది, పైకి వచ్చే పైకి వచ్చన్నా. రాజన్న అయితే వచ్చాడు స్పాట్ దగ్గర పండగ చూడడానికి.
హాయ్ ఫ్రెండ్స్, చుక్కలు కావండి ఫ్రెండ్స్.
ఈడైతే ఏమంట ఈడలు తీసుకుని బిజీ అయిపోయారు స్మార్ట్ అన్న.
Side friends, thank you. Hi Friends, చాలా ఆనందంగా ఉంది.
ఎలాగుందన్న spot?
అసలు వాటర్ లో పడిపోతాం అనిపించింది ఫ్రెండ్స్. లక్కీగా ఇటు పడిపోలేదు. ప్రసాద్ క్షేమంగా తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఆయన చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ హ్యాపీగా క్లోజ్ చేసుకోవచ్చు. Thank you so much friends.
పండగ ప్లేస్ వచ్చాము ఇప్పుడైతే.
చూడు పట్టండి చూడన్న.
అయ్యో ప్రసాద్ గారు, ఏదనుకున్నా మహానుభావుడు మీరు. మమ్మల్ని కుర్రోళ్ళు కుర్రోళ్ళు అంటే కుర్రోళ్ళ దగ్గర తీర్చారండి మా పనులు. ప్రసాద్ గారు హాయ్ ఫ్రెండ్స్, ప్రసాద్ గారు ఉన్నారు. వావ్ అనిపించింది ప్రసాద్ గారు. Please subscribe.